హలో అండి, welcome back to Thoti Kodallu Jodi. నేనండి మీ చిన్ని తోటికోడల్ని. ఈరోజు స్పెషల్ మైసూర్ బోండాలు. వీటి సైజ్ చూసి మైసూర్ బోండాలు ఎలా ఉన్నాయేంటి అని అనుకోకండి. ఈ మైసూర్ బోండాలు నేను పూర్తిగా గోధుమ పిండితో చేశానండి. అందుకే కొంచెం ఎక్కువ ఫ్రై చేశాను. టేస్ట్లో మాత్రం బయట దొరికే బోండా కన్నా కూడా చాలా బాగుంటుంది. దానికన్నా కొంచెం హెల్దీ కూడానండి. అంతేకాదు ఇందులో మధ్యలో ముద్దగా లేకుండా సాఫ్ట్గా స్పాంజీ లాగా బోండాలు ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ఇంకెందుకు లేటు, ముందుగా మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. అందులోనే ఒక హాఫ్ కప్ పెరుగు కూడా వేసుకోవాలండి. ఇందులోనే కొంచెం వాటర్ కూడా వేసుకుని ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. నేనైతే ఈ పిండిని నైట్ కలుపుకుని ఉంచుకుంటానండి. ఎందుకంటే ఇలా నైట్ కలిపిన పిండి ఇంకా చాలా ప్లఫీగా వస్తుంది. లేదు అప్పటికప్పుడు కావాలి అనుకున్నా కూడా వేసేసుకోవచ్చండి. ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ ఇస్తే సరిపోతుంది. ఇలా కలుపుకుని మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలండి. ఈ పిండి మనకి మార్నింగ్కి కొంచెం పులిసి బాగా పొంగి చాలా ప్లఫీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోనే కొంచెం ఉప్పు అలాగే కొంచెం బేకింగ్ సోడా కూడా వేసుకుని ఈ పిండి మొత్తాన్ని ఇంకొకసారి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మీకు నచ్చిన సైజులో ఈ బొండాలు అనేవి వేసుకోవచ్చు. ఇక్కడ మనం యూజ్ చేసేది గోధుమ పిండి కాదండి, కాబట్టి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. లేదు అంటే పైన కలర్ వస్తే కానీ లోపల సరిగా ఉడకవు. సో అందుకోసమే నేనైతే చిన్న సైజులో వేశాను. మీరు కంప్లీట్గా మైదా పిండితో వేసుకున్నట్టయితే పెద్ద సైజులో బొండాలు అనేవి వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బొండాలని అటు ఇటు తిప్పుతూ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. డీప్ ఫ్రై హెల్త్కి మంచిది కాకపోయినా ఇలా ఈ బొండాలను చూసిన తర్వాత సర్లే రోజు తినం కదా అని సర్ది చెప్పుకుని మరి ఒక ప్లేట్ బొండాలు లాగించేయాలనిపిస్తుంది అనుకోండి. బొండాలు చాలామందికి ఫేవరెట్ అండి. కానీ ఒకసారి ఇలా గోధుమ పిండితో ట్రై చేసుకుని చూడండి, ఆ బొండాల కన్నా ఈ గోధుమ పిండి బొండాలే బాగున్నాయి అనిపిస్తుంది. టేస్ట్ అయితే అంత బాగుంటాయి. సో ఇవి ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలండి. సో ఇలాగే మిగిలిన పిండి అంతా వేసేసుకుని బొండాలన్నీ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చట్నీ కోసం ఒక చిన్న గ్లాస్ పల్లీలు, ఒక రెండు పచ్చిమిర్చి, ఒక రెబ్బ కరివేపాకు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే చిన్ని అల్లం ముక్క, ఒకటి లేదా రెండు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఉప్పు చింతపండు వేసుకుని ఫైన్గా పేస్ట్ చేసుకోవాలండి. అంతేనండి, పల్లీ చట్నీ అయితే రెడీ అయిపోయింది. సో మిగిలిన బొండాలన్నీ కూడా వేసుకున్నాం కదా, ఇవన్నిటిని ఆ పల్లీ చట్నీతో సర్వ్ చేసుకుంటే టేస్టీ టేస్టీ మైసూర్ బొండాలు అయితే రెడీ అయిపోయినాయండి. అంతేకాదు ఈ బొండాలు మనకి తినే కొద్దీ తినాలనిపిస్తుందండి. ఇంకెందుకు లేటు, ఈ గోధుమ పిండి బొండాలని మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చూస్తారు కదా, చాలా ప్లఫీగా అయితే ఉన్నాయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అలాగే ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి.